హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈరోజు ఇంకో కథతో మీ ముందుకు వచ్చేసా అనమాట. కథ పేరు ఏంటంటే దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజించే కారణం అన్నమాట. పూర్వకాలంలో దుర్బుద్ధి అనే రాజు తన రాజ్యంలో అన్యాయంగా ప్రజలపై భారమైన పనులు విధించేవాడు. రాజ్యంలో ధనం నాశనమైన ప్రజలు కష్టాలు మునిగిపోయారు. ఆ రాజ్యంలో లక్ష్మీదేవి నివసించలేకపోయింది. ఎందుకంటే ఆమె శుభ్రత, నీతి, ధర్మం ఉన్న ప్రదేశాల్లో మాత్రమే ఉంటుందని చెబుతారు. ఆ రాజ్యంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను చాలా శక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించేవాడు. అతని భార్య చాలా క్రమశిక్షణగా ఇంటిని శుభ్రంగా ఉంచేది. ఒకరోజు ఆమె దీపావళి పండగ ముందు ఇంటిని పూర్తిగా శుభ్రపరిచి రంగువల్లులు వేసింది, దీపాలను వెలిగించింది. ఆ రాత్రి లక్ష్మీదేవి వారి ఇంటికి వచ్చి అనుగ్రహించి ధన సంపదను ప్రసాదించి దీనిని చూసి రాజు ఆశ్చర్యపోయాడు. అతను కూడా తన రాజ్యాన్ని శుభ్రంగా ఉంచి ప్రజలకు న్యాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పటి నుండి దీపావళి రోజు ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తే ఐశ్వర్యం, శుభత, సంతోషం వస్తాయని నమ్మకం ఏర్పడింది. ఓకే అండి, ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇలాంటి కథలతో మరో కథతో మీ ముందుకు వస్తానన్నమాట. ఓకే అండి, అందరికీ మళ్ళీ బాయ్. వేరే కథతో మినీ బ్లాగ్తో వస్తానమాట. ఓకే, బాయ్ అండి.